తిరుపతి జిల్లా కోట మండలం కోట పంచాయతీ కార్యాలయంలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు శ్రీ షిరిడి సాయి అక్షయ సేవ సమితి ఆధ్వర్యంలో దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ మేరకు పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమం ద్వారా సర్పంచ్ ఇండ్ల వెంకటరమణమ్మ, పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసులు, శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య చేతుల మీదుగా కార్మికులకు దుప్పట్లను అందించారు. ఈ సందర్భంగా సంస్థ అధ్యక్షులు అల్లం రమణయ్య మీడియాతో మాట్లాడుతూ రెండు వేల రెండవ సంవత్సరం నుండి దాతల దాతృత్వంతో నిరుపేదలకు తమ సంస్థ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని, అందుకు దాతలకు రుణపడి ఉన్నట్లుగా తెలిపారు. హైదరాబాద్కు చెందిన చల్లంచర్ల ప్రభాకర్ జ్ఞాపకార్థంగా వారి కుమారులు సుబ్రహ్మణ్య కుమార్, వేణుగోపాల్ దాతృత్వంతో ఈ రోజు కార్మికులకు దుప్పట్లను అందించడం జరిగిందన్నారు. నిస్వార్థంతో తమ సంస్థ చేపడుతున్న సేవా కార్యక్రమాల్ని గుర్తిస్తున్న దాతలు తమ సంస్థ ద్వారా పేదలను ఆదుకోవడం ఆనందంగా ఉందన్నారు. ఈ సేవా కార్యక్రమంలో దాతలు భాగస్వామ్యం కావాలని అల్లం రమణయ్య కోరారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
అంతే సార్. నాకు ఈ మధ్యలో విషయం చెప్పండి సార్.
మహారాజ్ కీ జై. సచిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. రెండు వేల రెండో సంవత్సరం నుంచి దాతల దాతృత్వంతో శ్రీ షిరిడి అక్షయ సేవా సమితి వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతమంది విద్యార్థులకు, వికలాంగులకు, కుట్టు పని నేర్చుకున్నటువంటి వాళ్ళకి కుట్టు మిషన్లు, కంటి ఆపరేషన్లు, చెట్టు నాటడం, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తుంది. ఇప్పటి వరకు కొన్ని వందల మంది విద్యార్థులు చదువుకున్నారు. కొన్ని వేల మందికి దుప్పట్లు, చీరలు అవన్నీ పంపకం చేయడం జరిగింది. ఎంతమందికి కుట్టు మిషన్లు అందజేయడం జరిగింది. ఈరోజు హైదరాబాద్ వాస్తవ్యులు డాక్టర్ ప్రభాకర్ రావు గారి జ్ఞాపకార్థంగా వాళ్ళ కుమారులు చలంచర్ల సుబ్రహ్మణ్య కుమార్ గారు, వేణుగోపాల్ గారు వాళ్ళ దాతృత్వంతో వాళ్ళు పంపించిన రెండు వందల మందికి దుప్పటి పంపిణీ కార్యక్రమానికి పంపించారు. దాంట్లో భాగంగా ఈరోజు పంచాయతీ కార్మికులకు దుప్పట్లు అందజేయడం జరిగింది. కావున ఈ కార్యక్రమాన్ని సహాయం చేసినటువంటి దాతలు ఇంకా ఉన్నతమైన స్థాయికి వచ్చి ఎంతమందికో చేయూతనిచ్చి తోడ్పాటు అందజేయవలసిందిగా హృదయపూర్వకంగా ఈ మంచి కార్యక్రమాన్ని సేవలు అందించినందుకు వారికి బాబా ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు మన ఈవో గారు శ్రీనివాసులు శ్రీనివాసులు గారు, మన సర్పంచ్ గారు వెంకటరమణమ్మ గారు వాళ్ళ చేతుల మీదుగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. సాయిరాం.